నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి, అది మాత్రం మేము మర్చిపోవద్దు. మేము ఈ వీడియోలు స్టార్ట్ చేస్తున్నప్పటి నుంచి నేను కొన్ని లక్షల సార్లు చెప్పాను. నేను ప్రతి వీడియోలో, ప్రతి షార్ట్ ఫిలింలో నేను కింద కూడా మెన్షన్ చేసి చెప్తూనే ఉన్నాను, దయచేసి పాస్టర్ల దగ్గరికి చిన్నపిల్లలు మరియు ఆడపిల్లలు ఒంటరిగా పంపించకండి. ప్రతి పాస్టర్ కూడా అవకాశం కోసము ఎదురు చూస్తూనే ఉంటాడు. వాడు దేవుడి పేరు చెప్పి బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, అమ్మాయిలను వాడుకుంటాడు, పిల్లలను దయ్యం పేరుతో దేవుడి పేరుతో భయపెట్టి వాళ్ళు మానసికంగా రోగులుగా తయారు చేస్తారు. కాబట్టి చిన్నపిల్లలు ఆడపిల్లలు చర్చిల దగ్గరికి మీరు ఒంటరిగా పంపొద్దు, అసలు చర్చిలకే పంపొద్దు. ఒకవేళ మీకు యేసు ప్రభు దేవుడు ఒకవేళ బైబిల్ దైవ గ్రంథం అని మీకు అనిపిస్తే ఈ చర్చిలకి వెళ్లకుండా మీ ఇంట్లోనే కూర్చొని బైబిల్ చదువుకుంటూ ఉండండి అని నేను మీకు నెత్తి నోరు బాదుకొని చెప్తూనే ఉన్నాను చాలాసార్లు కూడా. ఇలా పాస్టర్లు కామంతో ఆడపిల్లలను ఎలా చెరపడుతున్నారో అని దానికి సంబంధించి కూడా వీడియోలు ఆధారాలు కూడా నేను ఈ ఛానల్లో బయటపెట్టాను. అట్లాగే తాజాగా ఈ గుంటూరులో ఉన్నటువంటి ఈ హోసన్న మినిస్టరీ చర్చిలో ఒక ఆడపిల్లను కూడా వాడు వాడుకున్న సేపు వాడుకొని ఇప్పుడు ఆమె కొంచెం ప్రతిఘటించే సమయానికి ఆమెను ఒక వ్యాన్ కట్టేసి, అవన్నీ నేను చెప్పలేను, ఇప్పుడు ఆవిడ గారు చెప్తారు. ఆవిడ గారు చెప్పిన తర్వాత నేను దానికి మీకు వివరణ చెప్తాను. ఒకసారి ఆమె మాట్లాడండి ఒక వీడియో క్లిప్పింగ్.
గుంటూరు తీసుకెళ్తే ఏం జరిగిందని అడిగితే నేను మొత్తం చెప్పాను పాస్టర్ మీద. చెప్తే నన్ను అన్యాయంగా నువ్వు ఇంటికి వెళ్ళిపో అని ఇంటికి పంపించేశారు. పాస్టర్ని మాత్రం ఉంచారు. నేను ఏమని అని అడిగితే నా తల్లిదండ్రులను కూడా పిలిపియకుండా నన్ను వ్యాన్ కట్టుకొని, అదే పనిగా వ్యాన్ కట్టుకొని వచ్చి నన్ను ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. నాకు చాలా అన్యాయం చేశారు. ఈ పాస్టర్ కూడా ఏమి పట్టించుకోలేదు. నేను ఎన్నిసార్లు పాస్టర్కి ఫోన్ చేసి చెప్పినా కానీ వెళ్ళిపోతే వెళ్ళిపో, నాకు సంబంధం లేదు, నీకు నాకు సంబంధం లేదు అని అన్నాడు. అబ్రామ్ పాస్టర్ కూడా ఇంటికి వెళ్ళిపో, మీ అమ్మ మీ నాన్నలను పిలిపించుకొని వెళ్ళిపో అని అంటే ఉంచుకుంటారని మా అమ్మ మా నాన్నలు అనుకున్నారు. కానీ ఉంచుకోకుండా వాళ్ళకి చెప్పకుండానే వ్యాన్ కట్టుకొని నన్ను ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు.
పర్సనల్. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు ఈమెను ఒక పాస్టర్ బాగా వాడుకున్నాడు. ఓకే, ఆ పాస్టర్ ఎవరు ఏంటి అనేది నాకు తెలుసు. ఆ హోసానా మినిస్టర్కి వెళ్తున్న వాళ్ళలో కూడా చాలామందికి ఈవిడ సాక్ష్యం విన్న తర్వాత వాళ్ళు కూడా తెలుసు. ఇప్పుడు నేను ఆ పాస్టర్ పేరు నేను రివీల్ చేశాను అనుకో, ఓకేనా, మళ్ళీ వీళ్ళు నా మీద కేసు వేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ నా పేరు చెప్పిందా, ఆవిడ నా పేరు చెప్పిందా అని చెప్పేసి వీళ్ళందరూ కూడా తిరగబడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను అబ్రహాం అనే పాస్టర్ గురించి మాత్రం నేను ఖచ్చితంగా బయట పెడతాను. సరే, ఇప్పుడు ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు ఈవిడకి జరిగినటువంటి అన్యాయం ఏంటంటే, ఈమె ఫస్ట్ హిందువే, తర్వాత యేసు దేవుడు అని చెప్పి బైబిల్ ఒక దైవ గ్రంథం అని చెప్పి నమ్మించి ఆమెను చర్చికి తీసుకెళ్లారు. చర్చికి తీసుకెళ్ళి ప్రార్థనలకు ప్రేయర్కు అలవాటు చేపించారు. ఆ తర్వాత పాస్టర్ ఏం చేశాడు, ఈమెకు మాయ మాటలు చెప్పి వాడుకోవడం స్టార్ట్ చేశాడు. ఒక మాట చెప్పాలంటే ఈవిడికి ఈమెను వాడుకున్న పాస్టర్కి మినిమం 15 సంవత్సరాల తేడా ఉంటుంది. అంటే 15 సంవత్సరాలు ఆ పాస్టర్ పెద్దోడు వయసులో, ఓకేనా? అంటే ఆల్మోస్ట్ ఒక కూతురు ఏజ్ లాంటిది అనమాట. ఈమెను బాగా వాడుకున్న సేపు వాడుకొని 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 ఈవిడ గారు ప్రతిఘటించే సమయానికి, అంటే ఈవిడ ప్రతిఘటిస్తే ఇప్పుడు ఆ పాస్టర్ని వెనకేసుకొస్తున్నాడు. ఎవడు అంటే హోసన్న మినిస్టర్ ఉన్న పాస్టర్ ABRAHAM. ABRAHAM అనే పాస్టర్ వీడు నీతి కథలు చెప్తుంటాడు, మెసేజ్లు చెప్తుంటాడు, భార్య భర్తలు ఎట్టుండాలి, భర్తతో భార్య ఎట్టుండాలి, భార్యతో భర్త ఎట్టుండాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎలా ఉండాలి, బైబిల్ గురించి మాత్రము ఏమి తెలియని నంగనాచిలాగా వీళ్ళు నీతి కబుర్లు చెప్తుంటారు. కానీ ఈవిడను బలి చేసిన పాస్టర్ని మాత్రము వాడు మొత్తం పాస్టర్లకు చెడ్డ పేరు వస్తుందేమో అని చెప్పేసి ఈవిడను అక్కడే ఉంటే ఇంకా ఇది 10 మందికి చెప్పి గుట్టు రట్టు చేసి మొత్తము సర్వనాశనం చేసేస్తుంది, ఈ హోసన్న మినిస్టర్కి చెడ్డ పేరు తీసుకొస్తుంది అని చెప్పేసి ఈవిడ గారు వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పకుండా, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈమెను బలవంతంగా వ్యాన్లోకి ఎక్కించి ఈమె ఇంటికాడికి తీసుకొచ్చి వదిలిపెట్టేస్తారు. వదిలిపెట్టేసి ఈవిడ గారికి జరిగిన అన్యాయం గురించి పాస్టర్ ABRAHAMకి చెప్తే వాడేమంటున్నాడు, అమ్మ నేను మాట్లాడతలే, నేను చూస్తలే, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి ఈవిడ పంపించేసి ఆ పాస్టర్ పేరు బయటకు రాకుండా ఆ పాస్టర్ని కవర్ చేస్తూ ఈ ABRAHAM అనేవాడు ఇలా తయారయ్యాడు. ఓకేనా? ఇది జరిగింది. దీని వెనక ఇంకా ఎంత జరిగి ఉండొచ్చు, ఈమెను ఎన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు, ఎంత బెదిరించి ఉండొచ్చు, అవునా కదా? ఇంకా ఈవిడలాగా నలిగిపోతున్న వాళ్ళు ఈ హోసన్న మినిస్టర్ ఇంకా ఎంతమంది ఉన్నారు? నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. చాలామంది కళ్ళతో చూసిన సాక్షులు కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. నేను గతంలో ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో పెట్టిన తర్వాత కూడా నాకు ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చాయి. కానీ చాలామంది కూడా ఈ హోసన్న మినిస్టర్లో జరుగుతున్న ఈ మోసాలు కనీసం ఆడియో రికార్డులు పెట్టుకోవడానికి కూడా నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు. వాళ్ళు అంతగా భయపడుతున్నారు. ఎందుకంటే ఆ ఏరియా చుట్టూ మొత్తం కూడా క్రైస్తవంలోకి కన్వర్ట్ అయిపోయారు. అక్కడ వాళ్ళందరూ కూడా ఈ హోసన్న మినిస్టర్ పాస్టర్ ABRAHAM కానీ వీళ్ళ టీంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఏది చెప్తే అది వింటారన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆఖరికి భర్తలు కూడా వాళ్ళ భార్యలను తీసుకొచ్చి పడుకోబెట్టేంతగా ఇదిగా వాళ్ళను అలా బ్రెయిన్ వాష్ చేస్తారు చర్చికి వచ్చే అమాయకుల్ని. అలా జరుగుతుందన్నమాట సమాజంలో. అది సరే. ఇప్పుడు నేను ఈ వీడియో ముఖంగా నేను చెప్పేది ఏంటంటే, మరి ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నట్టే మనల్ని ఎంతో అభిమానిస్తుంటే మన హిందూ సోదరులు కావచ్చు, మన వాళ్ళందరూ కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నపిల్లలు మరియు ఆడపిల్లలను పాస్టర్ల దగ్గరికి ఒంటరిగా పంపించకండి. వాడు ఎవడైనా కానీ పాస్టర్ దగ్గరికి పంపించే ముందు మీరు చాలా జాగ్రత్తలు తీసుకుని అసలు పంపించద్దు. ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా ఎవరు అంటే మన వాళ్ళు, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెలు, వాళ్ళు మన భారతదేశంలో పుట్టి మనతో పాటు పుట్టి మనతో పాటు పెరిగిన వాళ్ళు. కానీ మిమ్మల్ని మీ బ్రెయిన్ మీద, హిందుత్వం మీద, హిందువుల మీద, ఈ దేశం మీద మిమ్మల్ని వ్యతిరేకంగా తయారు చేసి మిమ్మల్ని పాములుగా ఈ పాస్టర్లు వాడుకుంటున్నారు. మీరందరూ కూడా బాధితులు.
మీకు దేవుడు, స్వర్గం, నరకం అని ఆశ భయాలతోటి మిమ్మల్ని వాళ్ళు బలి పశువులుగా తయారు చేశారు అనే విషయము మీరందరూ తెలుసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న సహోదరి ఎవరైతే ఉన్నారో వారు ఒకవేళ ఈ వీడియో చూస్తే మీరు నన్ను కాంటాక్ట్ అయితే వాడికి నేను ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను. అవసరమైతే నేను మా టీము గుంటూరు వరకు కూడా వస్తాము. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మేము ఖచ్చితంగా వస్తాము. వాడు రేప్ కేసు పెట్టచ్చు, ఫోక్సో కింద మనం మన కేసు బుక్ చేసి వాడు అరెస్ట్ చేయొచ్చు. నాకు తెలిసిన మంచి మంచి అడ్వకేటర్లు ఉన్నారు, ఇక్కడ హైదరాబాద్లో హైకోర్టు అడ్వకేటర్స్ ఉన్నారు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరేమి అడ్వకేటర్లకు ఫీజులు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీకు అన్ని రకాల సలహాలు సూచనలు ఇచ్చి అసలు ఈ కేసు పోలీసులు ఎందుకు తీసుకోరో, అసలు ఎందుకు ఈ కేసు వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయరో నేను చూసుకుంటాను. I'm the responsibility. ఓకేనా? ఈ వీడియోలో ఉన్న సహోదరి ఈ వీడియో చూస్తే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు నాకు ఫోన్ చేసి మీ సమస్య మొత్తం నాతో చెప్పుకోండి. నేను మీకు ఒక తమ్ముడులాగా, నేనొక్కనే కాదు, నాతో పాటు మా టీం అందరూ కూడా మీకు ఉంటారు. మీకు జరిగిన అన్యాయానికి మీరు ప్రతీకారం తీర్చుకోవాలి. మీకు అన్యాయం చేసిన ఈ పాస్టర్ని ఎలాగైనా సరే జైల్లో వేసి బొక్కలో కుళ్ళగొట్టించాలి, వీని జైలు నుంచి బయటికి రాకుండా చిప్పకూడు తినిపించాలి అనే ఆలోచన మీకు ఉంటే, మీ ఒంట్లో రక్తం మరుగుతూ ఉంటే, మీకులాగా ఇంకొక ఆడపిల్ల బలవకూడదు ఈ పాస్టర్ చేత అని సమాజం మీద పట్ల మీకు ఏదైనా గౌరవం ఉంటే మీరు నాకు ఫోన్ చేయండి. ఒక్కసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఓకేనా? అంటే ఈ హోసన్న మినిస్టర్లో ఉన్నటువంటి రంకులు బంకులు అన్నిటి మీద కూడా నాకు ఎప్పటి నుంచో తెలుసు. నా దగ్గర ఇప్పటికీ ఈ ఫోన్లో కూడా నా దగ్గర ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఒకే పాస్టర్ 3-4 పెళ్ళిళ్ళు చేసుకున్న ఆధారాలు ఉన్నాయి. పాస్టరు ఒక అమ్మాయిని మతం మార్చి వాళ్ళ భర్తకు దూరం చేసి తిరిగి వాళ్ళ భర్త మీద కేసులు పెట్టించి ఆవిడ గారి యొక్క ఆధార్ కార్డు నెంబర్ కూడా పేరు కూడా మార్పించి వీడు పక్కలోకి తెచ్చుకున్నాడు. వీడి వయసు 50, అమ్మాయి వయసు 27, 28 ఉంటుంది. ఈ దీనికి సంబంధించిన మొత్తం A to Z ఆధారాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఓకేనా? కానీ అక్కడ వాళ్ళు సపోర్ట్ నాకు లేకపోవడం, అంటే ఇది కొంచెము బయట పెట్టాలి అంటే నేను కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తల దృష్ట్యా నేను ఇవి బయట పెట్టాలి అంటే సమయ సందర్భాలు కూడా రావాలి. సమయం సందర్భం వచ్చినప్పుడు కూడా నేను బయట పెట్టాలని అనుకుంటున్నాను. కాబట్టి సమయం సందర్భాలు వస్తే ఖచ్చితంగా నేను బయట పెడతాను. అదండి ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకున్నది. కాబట్టి ఈ వీడియో నేను ముఖ్యంగా చేసింది ఈ సహోదరి కోసమే. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండమ్మా. ఇంకా ఈ హోసన్న మినిస్టర్లో పాస్టర్ల దగ్గర మీరు ఏదైనా బలైతే, మీరు ఏదైనా మిమ్మల్ని ఏదైనా బ్లాక్మెయిల్ చేసినట్టయితే మీకు ఆల్వేస్ ఈ praveen kumar అన్నయ్య ఒకరు ఉన్నారని చెప్పేసి ఈ క్రైస్తవులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. ఓకేనా? అదండి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much.